రెండు వందలకి రెండు వందలు పావు కిలో రెండు వందలకి ఏ వస్తుంది?
నాకు
మటన్ పికిల్ వస్తుందా, చికెన్ పికిల్ వస్తుందా? అసలు ఎప్పుడన్నా నువ్వు చికెన్ పికిల్ తిన్నావా? నువ్వు నీ బతుక్కి ఎప్పుడన్నా ఇంత పిస నాలుక అంటించుకున్నావా?
అండి.
నువ్వు ఇలా అయితే ఎందుకు? నువ్వు పని చేయి, నువ్వు అర్జెంటుగా ఈ చికెన్ పికిల్ అయ్యి తినడం మానే, కొన్ని రోజులు అన్నం తినడం మానే, కెరీర్ మీద ఫోకస్ చెయ్యి.
ఏందండి అలా అంటారు?
నువ్వు కెరీర్ కెరీర్ మీద ఫోకస్ చెయ్యి. నువ్వు
నా కెరియర్ నీకెందుకండి?
ఇక నా పచ్చడి ఎక్స్పెన్సివ్ అంటున్నావంటే నీ అంత పనికిమాలినోడిని నేను ఎక్కడా చూడలేదు, నిజంగా చెప్తున్నాను. నువ్వు అర్జెంటుగా ఈ
ఏందండి తిడతారేంటండి?
నువ్వు పచ్చడి తినడం మానే, అన్నం తినడం మానే, అసలు నువ్వు గాలి పీల్చుకోవడం మానే, బతకడం మానే, నీళ్ళు తాగడం మానే, చచ్చిపో.
ఏంది చెప్పడానికి మీరెవరండి?
నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ పన్నెండు వందలు పెట్టి పదిహేను వందలు పెట్టి పచ్చడి కొనలేనోడివి, నీకు ఎందుకయ్యా బతుకు? నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేసి సాఫ్ట్వేర్ జాబ్ కొట్టి నెలకు లక్ష రూపాయలు జీతం సంపాదించుకొని అప్పుడు నాకు ఫోన్ చేసి ఇదిగో నాకు మటన్ పీకిల్ కావాలి విత్ బోన్స్ వితౌట్ బోన్స్ ఇలా అడుగు, అప్పుడు నేను నీకు పచ్చడి అమ్ముతాను. అప్పటి వరకు నువ్వు ఫోన్ చేయకు, అర్థమవుతుందా?
ఏందండి బిజినెస్ చేసి బిజినెస్ చేసి వాళ్ళు ఇలా మాట్లాడతారండి?
నేను నీ మంచి కోసం చెప్తున్నాను, నీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను. నువ్వు నా పీకిలు తినాలి కాబట్టి చెప్తున్నాను. నా పీకిలు నేను ఎంతో
నీ పికిల్ నీ పికిల్ నీ పికిల్ అంటే నీ పికిల్
నేను ఎక్కడి నుంచో తీసి చేస్తాను, నీకు అర్థమవుతుందా? నువ్వు ఎక్స్పెన్సివ్ అన్నావు కదా,
ఎలా తిడతారేంటి మీరు?
నువ్వు కొనలేని పరిస్థితిలో ఉన్నావు కదా, కెరీర్ మీద ఫోకస్ చేసి కొంటావేమో అని నేను నేను రెచ్చగొడుతున్నాను, నిన్ను మోటివేట్ చేస్తున్నాను. నీకేమో నెగిటివ్గా తీసుకుంటావు.
మీ మోటివేషన్ నాకెందుకండి? పచ్చడి కోసం మీరు మోటివేషన్ చేయాలా?
కాదమ్మా, ఇప్పుడు నువ్వు పచ్చడి కొనలేని అన్నావు కదా, కెరీర్ మీద ఫోకస్ చేసావు అనుకో, బాగా నువ్వు సంపాదించుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు నీకు ఇది రేటు పెద్ద కనబడదు. నీకు వస్తుంది చెప్పనా, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ పన్నెండు వందలు పదిహేను వందల రూపాయలు పచ్చడే కొనలేనివాడివి, రేపు పొద్దున్న నీ పిల్లం బంగారం అడిగింది అనుకో, నీ గర్ల్ ఫ్రెండ్ నీ ఎవరో ఎవరో ఏదో అడుగుద్ది, నువ్వేం కొనగలుగుతావు? ఇంకా వేరే వాళ్ళతో వెళ్ళిపోద్ది. నీకు అర్థం కావట్లేదు ఎందుకు? నేను నీ మంచి కోసం చెప్తున్నాను. కెరీర్ మీద ఫోకస్ చెయ్యి, నా మీద కాదు, అదే నా పచ్చళ్ళ మీద కాదు.
ఆహా, మీ పచ్చళ్ళ బిజినెస్ అయినా ఇంకేమైనా బిజినెస్ చేస్తారా?
ఈ మనిషి మళ్ళీ వేరే టాపిక్ మొదలెట్టాడు. నన్ను ఏదో నన్ను బయట పెడదామని చూస్తాను, నా దగ్గర బ్లాక్ మనీ ఉందనుకుంటున్నాడు, నేను ఏమైనా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాను అనుకుంటున్నాడు, ఏటో ఈ మనిషి. ఇగో నువ్వు అనుకున్నా నా దగ్గర ఏమీ లేదు.
చూస్తుంటే మీకు వేరే బిజినెస్ ఏదో ఉన్నట్టున్నాయి.
హలో వినపడట్లేదు?
ఆ, హలో, ఏ ఎన్ని పొలం అండి మీకు?
హలో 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 హలో
మటన్ పచ్చడి కావాలండి రెండు కిలోలు.
నేను రెండు రెండు కిలోలు ఇప్పుడు వరకు నువ్వు పావు కిలో కావాలన్నావు, రెండు వందల గ్రాములు కావాలన్నావు, ఇప్పుడు రెండు కిలోలు ఏంటి?
మరి ఇప్పుడు దాకా హలో హలో అంటున్నాను, మరి రెండు కిలోలు అనగానే రాయబడింది.
సారీ దొరికేశాను, టాటా సఫారీ. సరే బాబు, ఇవన్నీ ఎందుకు మనకే? ఇదో
నాకు మీ బిజినెస్ డీటెయిల్స్ మొత్తం నాకు పంపించండి.
నన్ను నన్ను పంపించ నన్ను ఎవరైనా పంపించుకుంటావా? నీకు హాస్టల్ హాస్టల్ అడ్రస్ ఇవి, నీ అడ్రస్ ఎక్కడో చెప్పు, నేను వస్తాను. అసలు ఏంటి నీ ఉద్దేశం ఏంటి అసలు?
నా అడ్రస్ ఎందుకండి మీకు?
నా రేట్ అడిగావు, నువ్వు నా లైసెన్స్ నన్ను నాకు లైసెన్స్ ఉందని అడిగావు. నువ్వు చాలా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎవరో తెలుసు అంటున్నావు, నువ్వు ఇన్స్పెక్టర్ ఎవరో ఎస్బీఐ ఆఫీసర్ అంటున్నావు. నువ్వు నాకేం తేడా కొడుతుంది.
అదే మీ మంచి కోసమే చెప్తున్నా.
నేను నీ మంచి కోసం చెప్తున్నాను. సాఫ్ట్వేర్ జాబ్ కొట్టు, లక్ష రూపాయలు నెలకు సంపాదించి పెట్టు.
ఎవరిని అడిగి ఈ రేట్లు పెట్టారండి మీరు?
నేను అడగాల ఏంటి?
రేట్లు మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకుంటారా?
కాదండి, ఇప్పుడు నా రేటు నేను పెట్టుకున్నాను, తప్పేముంది?
మీ రేటేనా అది?
అంటే ఇగో ఇగో నువ్వు మళ్ళీ డబల్ మీనింగ్ మాట్లాడుతున్నావు. నా రేట్ అంటే ఏంటి? నా పచ్చడి రేటు.
వెరైటీస్ ఉంటాయి అందులో, చికెన్ బోన్లెస్ అంటారు,
ఇంకో మళ్ళీ వెరైటీలు అని చెప్పి డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతున్నావు, బాగోదు, పద్ధతిగా ఉండదు. నువ్వు ముందు ఫోన్ పెట్టే. నువ్వు ఇందాక నుంచి చూస్తున్నావు, వెరైటీలు ఉంటాయా, లైసెన్స్ ఉంటుందా, అసలు ఏంటి? ఇప్పుడు
గోంగూర అంటే గోంగూర మ్యాంగోలు ఎక్కడి నుంచి తెస్తారండి?
మనిషివి నువ్వు, నువ్వు నువ్వు అనుమానాలు అన్నం తింటలేదు, అనుమానాలు తింటున్నావా? నిజం చెప్పు. నువ్వు ఎక్కడి నుంచి తెస్తారు గోంగూరని?
మ్యాంగోస్ ఎక్కడి నుంచి తెస్తారు? మీరు అంత కాస్ట్ పెట్టారు కదా,
అవును, మేము ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఏమన్నా వేరే ఇంపోర్ట్ చేసి చేస్తారా, లేకపోతే ఏమన్నా సహజంగా మీరు ఈ కెమికల్స్ అవి ఆర్గానిక్ గా పండించి చేస్తారా?
ఆర్గానిక్ Pickles మా, అవును ఆర్గానిక్,
ఆర్గానిక్.
అవును. కెమికల్స్ ఏమి ఉండవు, ఏమి కలపం మేము. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఇవి కలుపుతాం, అందుకే అంత రేటు.
మరి అది అన్ని ఆర్గానిక్.
అంతే నిక్కే.
మరి మటన్ చికెన్ ఏమైనా ఫ్రెష్ చేస్తారా, లేకపోతే ఎప్పుడన్నా కుళ్ళిపోయిన చికెన్ అలాంటివి చేస్తారా?
లేదు, మీకు మటన్ పికిల్ మీరు చూస్తే మటన్ కూడా మే అంటది. కోడి చికెన్ పికిల్ కోడి కుక్కరుకో కుక్కరుకో అంటది. మీరు మీ ఇంటికి పట్టుకెళ్ళారంటే నా మటన్ పికిల్ కానీ చికెన్ పికిల్ కానీ మీరు పొద్దున్న ఫోన్లో అలారం పెట్టుకోక్కర్లేదు, అవి అరుస్తూ ఉంటాయి అందులోనే. మేము అంత అంత ఇదిగా చేస్తాం, మీకు తెలియట్లేదు, అందుకే అంత రేటు.
అంటే ఓకే ఓకే.
మీరు ఏ పికిలన్నా తీసుకోండి, ఏ సౌండ్ చెయ్యు.
డెలివరీ ఎక్కడగా ఎక్కడికైనా ఇస్తారా, లేకపోతే
నువ్వు డెలివరీ ప్రెగ్నెంట్ అని పెద్ద పెద్ద బూతి మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చినప్పటి నుంచి నువ్వు ఫోన్ చేస్తున్నావు,
ఎక్కడ చేస్తారా అంటున్నా డెలివరీ అని అడుగుతున్నా.
అదిగా మళ్ళీ డెలివరీ అంటావు. నాకు పెళ్ళి అవ్వలేదయ్యా బాబు.
అదేనండి, పచ్చళ్ళు డెలివరీ చేయరా, ఎక్కడెక్కడికి చేస్తారా అంటున్నా.
పచ్చళ్ళ డెలివరీ చేస్తామండి, సిజేరియన్ ఏం చెయ్యం, డెలివరీ నార్మల్ డెలివరీ.
ఇప్పుడు మీకు ఎలా ఇది, మీరు క్యాష్ ఎలా ప్రాసెస్ అయింది, క్యాష్ ఎలా పంపించాలి చెప్పండి.
ఫోన్పే ఈ నెంబర్కి ఈ నెంబర్కి ఫోన్పే చేసేస్తే నేను పచ్చడి పంపించేస్తాను నీకు, ఎక్కడ కావాలో అడ్రస్ పెట్టేస్తే.
క్యాష్ మరి మీరు ఒకవేళ ఫోన్ పే కొట్టిన తర్వాత మీరు పంపిస్తారని నమ్మకం గ్యారంటీ ఏంటి?
పంపించకపోతే నువ్వు కామెంట్ పెట్టు, నా వీడియోలో ఉన్నా కదా యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్వే కదా, సబ్స్క్రైబర్వే కదా, కామెంట్ పెట్టు పంపించలేదని.
సో
నేను అప్పుడు నువ్వు వేరే వాడితో నెగిటివ్ కామెంట్ పెట్టేస్తాను, ఎరా బుద్ధుడి గాడిద అని చెప్పి.
నేను వ్యాపారమే చేస్తాను.
ఆ, మోసం చేయరా?
మోసం.
ఏంది మోసం అనగానే మింగుతున్నారు?
అదిగా మళ్ళీ నువ్వు ఇంకా నువ్వు డబల్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, డబుల్ మీనింగ్లే మాట్లాడుతున్నావు. తప్పమ్మా, ఆడవాళ్ళతో అలా మాట్లాడకూడదు.
ఆ, ఆహా, మోసం అనగానే గుటకలు మింగుతున్నారు.
మాకు వ్యాపారం చేయడమే వచ్చు.
అవునండి, మీరు ఈ రీల్స్ చేసుకుంటున్నారు కదా, రీల్స్ చేసుకోవచ్చు కదా, మధ్యలో ఈ పచ్చళ్ళ బిజినెస్ ఎందుకు మళ్ళీ?
ఉండాలండి, మనిషికి రెండు ఆప్షన్లు ఉండాలి, తప్పేముంది?
ఉహు.
చేసుకుంటాము, రెండు చేసుకోకూడదా? ఏ రెండు ఉండకు.
పెళ్ళయిందా మీకు? రెండు రెండు పెళ్ళిళ్ళు అయినాయా?
ఇక నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తాను డబుల్ మీనింగ్లే మాట్లాడుతావు. రెండు పెళ్ళి, ఒక పెళ్ళి అవ్వలేదు, సింగిల్ పెళ్ళి అవ్వలేదు, అప్పుడు డబ్బులు అంటే పెట్టి మా ఇంట్లో చాపే ఉంది, మంచం లేదు, కాటు నోటు అలౌడ్.
ఆ, ఆ, అంటే ఇప్పుడు మీరు ఒక్కళ్ళే ఉంటారా?
అయ్యో నువ్వు డబుల్ మీనింగ్ ఒకళ్ళే అవ్వట్టు నువ్వు వద్దా ఏంటి నీ ఉద్దేశం? ఇప్పుడు నేను ఒక్కదాన్ని చేసి నువ్వు వద్దామని చూస్తున్నావు ఏంటి?
ఆహా, కాదు, మీరు ఇదంతా బిజినెస్ మొత్తం ఒకళ్ళే చేసుకుంటారా అంటున్నా.
అది అలాగే నువ్వు మీరు ఒకళ్ళే ఉంటారా అంటే నువ్వు చాలా ఇండీసెంట్ ఫీల్ ఉన్నావు మనిషి.
ఆ, అది కాదండి, మీరు ఇంత బిజినెస్ ని ఒక్కళ్ళే ఎలా హ్యాండిల్ చేస్తారని.
యానీలు చేస్తున్నామో లెగ్గలు చేస్తున్నామో నీకెందుకు అన్నీ?
ఆ, అంటే మీకు ఏమన్నా సపోర్ట్ ఎవరైనా ఉన్నారా కింద కుర్రోళ్ళు కింద మీ కింద?
ఉంటారండి, పైన ఉంటారు కింద ఉంటారు. ఇప్పుడు మీకు అందరూ వాళ్ళతో మీకు పని ఉంది.
ఆ, అంటే మే- నేమన్నా హెల్ప్ కావాలంటే చేద్దామని.
ఆహా, నేను కెరీర్ మీద ఫోకస్ చేయమన్నాను కానీ జాబ్ కావాలని అడుగుతున్నావు ఇప్పుడు ఇండైరెక్ట్గా నన్ను.
ఆ, ఎంత ఉంటాయి శాలరీలు మీ బిజినెస్లు?
పచ్చళ్ళన్న కావాలన్నావు, ఇప్పుడు జాబ్ కావాలన్నావు, తర్వాత నీకు పెళ్ళి అవ్వలేదు కాబట్టి భర్త పైసలు ఖాళీగా ఉంది కాబట్టి అది కూడా కావాలంటావు. నువ్వు మనిషి తేడాగానే ఉన్నావు ఫస్ట్ నుంచి. నువ్వు పచ్చడి కొనియగల మనిషివి కాదు, నువ్వు ఎవరివో చెప్పు. నిన్ను ప్రతిపక్షం వాళ్ళని పంపించారు కదా.
కాదు, మిమ్మల్ని ఫాలో అవుతున్నానండి ఎప్పటి నుంచో.
నా ఎక్కడ ఫాలో అవుతున్నావు? ఇన్స్టాగ్రామ్లో లేదంటే రోడ్డు మీద ఫాలో అవుతున్నావా?
ఉమ్, ఇన్స్టాగ్రామ్. మీరు ఎక్కడెక్కడ వెళ్తున్నారు అంటూ వాళ్ళు చూస్తాను.
ఇన్స్టాగ్రామ్లో ఫాలో. ఇప్పుడేంటి పెళ్లి చేసుకుంటావా నన్ను? ఇంకా నువ్వు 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 నువ్వు
ఆ, లేదు లేదండి, మీరు పచ్చళ్ళు ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు అదంతా ఫాలో అవుతున్నా.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకున్నా ఏం చేసినా కానీ నన్ను నీకు పచ్చడి తక్కువ రేటు తగ్గిస్తున్నావు, అర్థమవుతుందా?
ఉమ్, ఉమ్. ఆహా, అంటే మీరు పచ్చళ్ళు ఎక్కడెక్కడ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ తీసుకొస్తున్నారు, ఇవన్నీ నేను మొత్తం నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది మీ బిజినెస్ మొత్తం.
ఇంకా బ్లాక్మెయిల్ చేస్తున్నావు ఇప్పుడు నువ్వు నన్ను.
అవునండి.
ఇప్పుడు నీకు పచ్చడి ఫ్రీగా పంపించారు, ఫ్రీగా దెబ్బేద్దామని చూస్తున్నావా? నేను నేను అసలు క్షమించే పరిస్థితి లేదు.